మూవీకి నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చింది సో అప్పుడు నాకు క్యారవర్ లేదు ఐ నీడ్ టు యూస్ బెస్ట్ ఎయిత్ వాల్ సెట్ ఉంది ఇది ఇల్లు ఆడంతా షూట్ చేస్తున్నారు ఎక్కడుందో తెలియదు నాకు ఎవరు లేరు ఇంకొక సీనియర్ యాక్టర్కి వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళు కెన్ అడిగినంత జస్ట్ యూజ్ యూర్ వాష్రూమ్ ఇట్లా పోవచ్చా ఒక ఫైవ్ మినిట్స్ కానీ అక్కడ పోయి అడగండి ఎవరిన చేంజ్ మ్యామ్ అట్లా చేంజ్ చేసుకోవడానికైనా వేరే దగ్గర మాకు స్కోప్ లేదు చేంజ్ చేసుకోవడానికి అక్కడ అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సెట్ అంటుంది కదా అక్కడ స్కోప్ లేదండి మీ క్యారీ చేసుకోవచ్చు అంటే లేదు డాక్టర్ రాసిస్తాను డైరెక్టర్ యో నాట్ అలా లోపల మాత్రం ఒకటే ఉంటుండే వస్తుంది ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు వస్తుంది పర్లేదు పర్లేదు అంటే అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసినా అవన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చిన తర్వాత టుడే టుడేట్ ఫస్ట్ సినిమా క్యారెక్టర్ స్ట్రాంగ్ క్యారెక్టర్ అన్ని వేరియేషన్ చూపించాలి ఫిజికల్ చేంజ్ చూపించాలి సినిమా ఇంత మంచిగా వచ్చిన కారణం వన్ ఆఫ్ బిగ్గెస్ గర్ల్ వైష్ణవి తిరిగి కొట్టేంత బలం లేదనే కదరా మీకు ఈ కొవ్వు మీ అంత బలం లేకుండొచ్చు కానీ కుండల మీద కొట్టాలంటే

గ్లామర్ ఎలాగైనా చేయగలుగుతారు అత్యద్భుతంగా అలాంటి జయసుధ గారిని మళ్ళీ తలపించే యాక్టర్ ఎవరినైనా వచ్చారంటే ఇంతవరకు పడలేదు ఈ పిల్ల యూట్యూబర్ ఈ పిల్ల క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఈ పిల్ల ఇన్ఫ్లూయన్సర్ ఏం చేస్తుంది మెయిన్ లీడ్ వచ్చింది చేయదు కాన్ పని అని తీసి పాడేసిన రోజులు ఉన్నాయి వైష్ణవి చైతన్య పర్ఫార్మెన్స్ అయితే దొల్లగొట్టింది అందరు అబ్బాయి క్రస్ లా మారిపోద్ది వైష్ణవి చైతన్య ఫస్ట్ టైం మూవీ అయినా కానీ చాలా బాగా చేసింది ఫస్ట్ టైం సాఫ్ట్ డెవలప్ లో చూసినప్పుడు అయితే కొంచెం ఆమెకి ఫ్యాన్ అయిపోయాను మూవీ చూసిన తర్వాత ఇంకా ఫ్యాన్ అయిపోయాను ఈ లెవెల్ యాక్టింగ్ అమ్మాయి చూపించింది అంటే ఇట్స్ వండర్ వైష్ణవి చైతన్య చాలా బాగా యాక్టింగ్ చేసింది హీరోయిన్ చేసింది అన్న ఏమి యాక్టింగ్ అన్న అసలు ఒక సినిమా ఉంటది ఆ సినిమా మొత్తం లా మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక హాఫ్ మినిట్ కనిపిస్తుండే నేను ఫస్ట్ హాఫ్ మినిట్ కనిపిస్తేనే నేను మొత్తం నాకు కాందాన్ని కాందాన్ని తీసుకుపోయి అలా టికెట్లు బుక్ చేసి థియేటర్కి తీసుకొని పోతుండే అట్లాంటిది ఇప్పుడు నా సినిమా నేను ఓవరాల్ మూవీ మొత్తం నేనే ఉన్నా నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకున్న నువ్వు బెస్ట్ యాక్టర్స్ అవార్డు ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ కొట్టాలని నా కోరిక ద వెన్ ఆఫ్ బెస్ట్ డెబ్యూట్ అండ్ యాక్చర్స్ తాలెగు కోస్ట్ వైష్ణవి చేతన్యఫ్ ఫర్ బేబీ దీనికోసమే కదా అరే బాయి లైఫ్లో కావాల్సింది ఇది కదా అని అనిపించింది నాకు ఆ రోజు ఇంకా మీరు ఫ్యూచర్లో ఇంకా హ్యాపీగా ఉండబోయే రోజులు కూడా వస్తున్నాయి నేను మిమ్మల్ని ఫుల్ హ్యాపీ చేస్తాను ఏదైనా ప్రామిస్ మై డార్లింగ్ మన బేబీలో మనందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్ లో చాలా చక్కగా ఉంది ఇది ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుందో నాకు తెలియదు కదా కానీ నిజంగా అర్జున్ కేవనైతే దివ్యవర్తి వల్ల నాకు రెస్పాన్సిబిలిటీ నాది కాదు నీది వైష్ణవి నాగదేవ వైష్ణవి లవ్ మీ ఫీ డేర్ తో చాలా చక్కగా నీ నటన పట్టిమ చూపించావు వైష్ణవి గుండల మీద కాదు జర్నీ అండి మేము ఎక్కడ నుంచి అయితే వచ్చినాము దానికంటే వస్టింగ్ ఏం లేదు ఐ థింక్ అదే నా మోటివేషన్ ఇవాళ డే పని ఫ్రమ్ యూట్యూబ్ టు ఇన్ఫ్లుయెన్సర్ టు బీయింగ్ అ బ్యూటిఫుల్ హీరోయిన్ అండ్ వినింగ్ సో మెనీ అవార్డ్స్ అండ్ రివార్డ్ అన్నింటికన్నా మించి అందరి మనసులు